హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో టేస్టీగా ఆంధ్ర స్టైల్లో మనం మటన్ గ్రేవీ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. మంచి స్పైసెస్తో, మంచి అరోమాతో, అలాగే థిక్ గ్రేవీతోని ఈ మటన్ గ్రేవీ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామా మరి. ఇది అన్నం, చపాతీ, రోటీ అండ్ బిర్యానీ అండ్ బగారా రైస్కి కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు చేసే విధంగా కాకుండా మటన్ కర్రీని ఇలా ఒకసారి చేయండి, అదిరిపోతుందన్నమాట. దానికోసం ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు మటన్ అయితే తీసుకోండి. నేను ఇక్కడ దూపుడు పోతు మాంసంతో చేస్తున్నాను. ఇది నార్మల్ మటన్ కన్నా టేస్ట్ బాగుంటుందన్నమాట. మీరు నార్మల్ మటన్తో చేసుకున్నా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేయండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి కొంచెం పుదీనా వేయండి. పుదీనా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. వీటన్నిటిని కూడా బాగా బాగా పట్టించి ముక్కలకి చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టాలి. దీనిలోకి మసాలా రెడీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకోండి. దీంట్లోకి చెక్క, 4 యాలకులు, 4 లవంగాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి చిన్న ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఒక 4 లేదా 5 ఎండుమిర్చిని వేసి దోరగా వేయించండి. ఏవి కూడా మాడిపోకుండా చూసుకోండి. కొబ్బరి మాడిపోతే టేస్ట్ అనేది బాగోదన్నమాట. కొద్దిగా 10 లేదా 12 వరకు జీడిపప్పులు కూడా వేసుకోండి. వీటన్నిటిని మనం గ్రేవీ కోసం యూజ్ చేస్తున్నాం అనమాట. జీడిపప్పు వేయడం వల్ల థిక్గా ఉంటుందన్నమాట గ్రేవీ అనేది. అలాగే 1 టేబుల్ స్పూన్ స్టవ్ ఆపేసిన తర్వాత గసగసాలు వేయండి. గసగసాలు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టండి. మటన్ కుక్ చేసుకోవడం కోసం ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లోని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ షేడ్ రావాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేయండి. అలాగే 4 లేదా ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించండి. మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు అడుగు అంటకుండా చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని వేసేసేయండి. లో ఫ్లేమ్లోని, హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మటన్ మొత్తం కూడా మగ్గించాలి. దీంట్లో వచ్చిన వాటర్ అంతా కూడా దగ్గరికి బాగా పడేలాగా దీన్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టి చక్కగా ఒక 10 నిమిషాలైనా సరే ఈ మటన్ని వేయించాలి. ప్రెజర్ పెట్టకుండా చక్కగా వేయించేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం వేయించిన మసాలాలు ఉన్నాయి కదా, వీటన్నిటిని ఒక బ్లెండర్లో వేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. స్టార్టింగ్ మనం ముందుగా బరకగా దీన్ని బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కావలసినంత వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మటన్ వేగిందో లేదో చూద్దాం. ఒక 10 నిమిషాలైనా మనకి పడుతుందన్నమాట.
లో ఫ్లేమ్లో మటన్ని వేయించుకుంటే బాగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. బాగా పండిన టమాటాలు అయితే మనకి గ్రేవీ బాగుంటుందన్నమాట. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత మరొక 5 నిమిషాలైనా సరే దీన్ని మూత పెట్టి మగ్గించుకోండి. ప్రెషర్ అయితే పెట్టకండి. అలా పైన మగ్గించుకుంటే మనకి సగం వరకు మటన్ ఇక్కడే కుక్ అయిపోతుందన్నమాట. చూసారా, టమాటా కూడా బాగా మగ్గిపోయి చక్కగా ఇలా వచ్చినప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ కూడా వేసేసి ఒక 2 మినిట్స్ బాగా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత మీకు గ్రేవీ ఎంత కావాలో అంతవరకు వాటర్ని పోసుకోండి. నేను జార్లోకి కొద్దిగా ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు గ్రేవీ ఎంత కావాలనుకుంటే అంత వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ వేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 4 విజిల్స్ అయినా సరే మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చేసిన తర్వాత కర్రీ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, అంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఈ మటన్ గ్రేవీ మనం రెడీ చేసుకోవడానికి చాలా సింపుల్గా మనం చేసి చూపించాను కదండి. మన తెలుగు వాళ్ళందరికీ కూడా కాస్త మసాలాలు పడితేనే కదా ఆ రుచి, ఆ టేస్ట్ బాగా ఎంజాయ్ చేస్తారు. దీంట్లోకి మనం రైస్ అండ్ అలాగే చపాతీ అండ్ బగారా రైస్కి సూపర్ కాంబినేషన్ అండి ఈ మటన్ కర్రీ అనేది. ఫుల్ గ్రేవీతోని మంచి అరోమాతోని ఈ మటన్ కర్రీని ఒకసారి రెడీ చేసుకోండి. ఎవరైనా సరే లొట్టలు వేయాల్సిందనమాట. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.